ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
తెలంగాణకి కేసీఆర్ మాత్రమే శ్రీరామరక్ష అన్నారు ktr. హైదరాబాద్ లో brs పార్టీ చాలా బలంగా ఉందన్నారు. త్వరలో జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో brs జెండానే ఎగురుతుందన్నారు ktr. హైదరాబాద్ మొత్తంలో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో మరింత బలంగా brs ఉందన్నారు. శేరిలింగంపల్లిలోని అన్ని డివిజన్లని కైవసం చేసుకుంటుందన్నారు ktr.
నాకు తెలిసి మొత్తం హైదరాబాద్లో ఎక్కడ పార్టీ బలంగా ఉందంటే నాకు తెలిసి ఇలా శేర్లింగంపల్లి నంబర్ వన్ నియోజకవర్గం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే పోతే పోయిండు కానీ ఎమ్మెల్యే పోయినాక పార్టీ అంతా లేచి కూర్చున్నది. కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కూడా చేసిందేమీ లేదు. కాంగ్రెస్ ఏమో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన పార్టీ, ఇక ఇంకో దిక్కు పూజకు పనికిరాని పువ్వు ఆ బీజేపీ పార్టీ. ఆడు తెలంగాణకు చేసింది పన్నెండేళ్ల పన్నెండు పైసల పని కూడా చేయలే. కాబట్టి రెండు పార్టీలు కూడా వాళ్ళ ప్రజలకు అర్థమైపోయింది, వీళ్ళందరూ కూడా ఉత్తోళ్ళే. మళ్ళా పెద్దలు చెప్తారు, ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడే ఉండాలని. అట్లాగే kcr గారిని తిరిగి తెచ్చుకోవాలి, kcr నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి ఇలా తెలంగాణలోని ప్రతి ఆడబిడ్డకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి అర్థమయ్యింది. హైదరాబాద్ మహానగరంలో ఒకటైతే పక్కా, హైదరాబాద్ మహానగరంలో నాకు తెలిసి నాకున్న అవగాహన మేరకైతే కార్పొరేషన్ ఒకటైనా రెండైనా మూడైనా నాలుగైనా ఎగిరేది మాత్రం గులాబీ జెండానే, ఇది మాత్రం పక్కా.